Hi viewers, Mudragada Padmanabham ఈయన ప్రస్తుతం వైసీపీలో ఉన్నాడు. జగన్ సేవకుడిగా ఉంటా అన్నాడు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించకపోతే పద్మనాభరెడ్డిగా పేరు మార్చుకుంటా అన్నాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మాయి వచ్చింది, ఎందుకు ఇలా మా నాన్న మాట్లాడాడు, ఇంకా రకరకాలుగా. ఈ మూమెంట్లో మరలా ముద్రగడ పద్మనాభం అసలు రేంజ్లో ఎట్టా మాట్లాడుతున్నాడో తెలియదు, కానీ మొత్తానికి పవన్ కళ్యాణ్ అయితే ఓడించాలి, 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 ఇంతే. ఇప్పుడు ఇతనికి పక్కన అన్నట్టు అనుకోవచ్చు Mahasena Rajesh వచ్చి యాడ్ అయ్యాడు. Mahasena Rajesh అనే వ్యక్తి నాకు తెలిసి అతని లైఫ్లో తీసుకున్నటువంటి అతి వరస్ట్ నిర్ణయం అంటే ఇదే. చేజేతులారా అదృష్టాన్ని అతను పాడించుకున్నాడంటే ఇదే. అతనికి పి గన్నవరం నుంచి టీడీపీ నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. సో అక్కడ ఉన్నటువంటి జనసేన వాళ్ళ, టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళ మొత్తానికి గతంలో ఈ Mahasena Rajesh హిందువుల గురించి ఎలా మాట్లాడింది, హిందూ దేవుళ్ళ గురించి, అండ్ అమ్మాయి అమ్మాయి పేరు మిరియాలు కూడా ప్రణయ్ అమృత ఎవరు ఉన్నారు చూసారా, ఆ ఇష్యూ అప్పుడు ఇతను అగ్రకులాలకు సంబంధించి అమ్మాయిలు తీసుకుని వస్తే ఏం చేస్తానేంటి అన్నది లైక్ అవన్నీ వైరల్ అయినాయి. అండ్ అతను క్షమాపణ చెప్పాడు. బట్ ఆ తర్వాత కూడా ఇంకా చల్లారాలి. ఆ తర్వాత అతనే వాంటెడ్గా లేదు, నా వల్ల పార్టీకి ఇబ్బంది కలగటం కరెక్ట్ కాదు, చంద్రబాబు ఆధ్వర్యంలో కూటమి విజయం సాధించాలి, జగన్ రెడ్డి పరిపాలన అంతం అవ్వాలి, సో నేను ఎన్నిక నుంచి తప్పుకుంటున్నా అని చెప్పేసి అన్నాడు. ఆ తర్వాత పీ గన్నవరాన్ని జనసేన కేటాయించారు. మీరు రెగ్యులర్గా అతను వాళ్ళ మహాసేన మీడియా అనేది ఉండిద్ది యూట్యూబ్ ఛానల్, అందులో ప్రచారం చేసుకుంటూ మీన్ అతను రెగ్యులర్ చేసే చేస్తూనే ఉన్నాడు వీడియోలు అవి. అండ్ బయట కూడా ప్రచారానికి సంబంధించేసి మా అధినేత చంద్రబాబు గారు చెప్పున్నారు, సో ఇలా ప్రచారానికి వెళ్తానని చెప్పేసి చేస్తున్నాడు. అకస్మాత్తుగా ఇందాక జనసేన నాయకులు ఎవరైతే ఉన్నారో కూసుంపూడి శ్రీనివాస్ మా మిత్రులు, ఆయన ఒక పోస్ట్ షేర్ చేశారు. ఎట్టకేలకు ముసుగు తొలగింది అండ్ ఏ గూటి పక్షులు ఆ గూటికి అన్నట్టు చేరుతూ ఉన్నాయి ఏంటన్నట్టు చెప్పారు. అందులో చూస్తే జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి మా మద్దతు ఉపసంహరించుకుంటూ ఉన్నాం, ఇక మేము పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయం, పవన్ కళ్యాణ్ కన్నా జగన్కి సపోర్ట్ చేయటం మంచిది, బట్ వీళ్ళిద్దరి కన్నా చంద్రబాబు గారు చేయటం చాలా మంచిది. అంటే చూడండి అసలు ఏం మాట్లాడుతుండే అసలు అతను. ఆల్రెడీ ఎన్డీఏలో ఇతను కూడా ఒక భాగం అన్నట్టే. అంటే టీడీపీలో ఉన్న ఎన్డీఏ అన్నప్పుడు బీజేపీ, టీడీపీ, జనసేన కలిపి పోటీ వెళ్తున్నాయి కదా అక్కడ. అలాంటప్పుడు నువ్వు ఒకవేళ పవన్కి సపోర్ట్ ఇవ్వలేని అనుకుంటే సైలెంట్గా ఉంటే సరిపోతుంది. మీ అధినేత ఏమో that means Chandrababu ఏమో పవన్ కళ్యాణ్ని భారీ బడ్జెట్ గెలిపించాలని చెప్పేసి పిఠాపురం వర్మకు చెప్తూ ఉంటే అక్కడ ప్రచారం చేసే రకం ముందుకు వెళ్తూ ఉంటే, ఇక్కడ ఇతనేమో రేపటి రోజు కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా చంద్రబాబు గారు పిలిచి ఇతనికి మంచి పొజిషన్ ఏదో ఒకటి ఇస్తారు, పదవి ఏదో ఒకటి ఇస్తారు.
బట్ ఇప్పుడు ఎన్నికలు కొద్ది రోజుల్లో ఉన్నాయనంగా జగన్ కన్నా సారీ పవన్ కన్నా జగనే బెటరు అని అనటం అంటే ఏంటన్నట్టు? అండ్ కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ మేము ఓట్లు వేయం, అంబేద్కర్ మాకు చెప్పున్నారు, చిచ్చు పెట్టే వాళ్ళని అసలు మీరు ఎంకరేజ్ చేయొద్దు అన్నట్టుగా. సో ఇక్కడ మేము ఎంకరేజ్ చేయమంటే అసలు సందర్భం ఏంటి, ఎందుకు ఇతను ఇలా మాట్లాడున్నాడు? ఆ పోస్ట్ ఎవరైనా వేరే వాళ్ళు పెట్టారు ఇతను ఫేస్బుక్లో, లేకపోతే ఇతనే పెట్టాడు ఏంటో అర్థం కావట్లేదు. నేను ఈ వీడియో ఎందుకు ఇస్తానంటే మరలా చెప్తాను, గుర్తుంచుకోండి. జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా నేను ఒక మాట అన్నాడు, ఎన్నికలు ఈసారి సజావుగా జరుగుతాయని చెప్పేసి నాకు అనిపించడం లేదు, నమ్మకాలు సన్నగిల్లే అన్నాడు. నాకు అక్కడే తేడా కొడుతుంది. మొత్తానికి ఎన్నికలకు ముందు జర్రాని ఏవో జరగబోతుంది ఏపీలో. ఈవెన్ ఎన్నికల రోజు కూడా ఏవో గొడవలు రేకెత్తించడానికి, గొడవలు ఇష్టం రీతిలో కుట్ర, ఇంక మరి వాటిని ఏమన్నారో నాకు తెలియటంలా, అసాంఘిక కార్యకలాపాలు అనాలో లేదన్నప్పుడు గొడవలు రేకెత్తించేలా చేసి ఎన్నికలు సజావుగా జరగకుండా చూసి ఎన్నికలు ఆపాలని అనుకుంటున్నారో మరి ఏంటో కానీ, నిన్న జగన్మోహన్ రెడ్డి ఆ మాట అన్న తర్వాత ఈరోజు ఈ పిల్లలు ఈ కుర్రోడు వచ్చేసి Mahasena Rajesh ఇలా పెట్టేటప్పటికి నాకు అనిపించింది, జగన్ ట్రాప్లో ఏమన్నా పడ్డాడా? నిజంగా జనసేన వాళ్ళు ఏమన్నా ఇతను అంతగా వేధించారా? చంద్రబాబు నాయుడు మా అధినేత అంటూనే జనసేనకు మేము సపోర్ట్ విత్డ్రా చేసుకున్నాం అనటం ఏంటి? పవన్ కళ్యాణ్ కన్నా జగనే బెటర్ అనటం ఏంటి? మొత్తం తేడా ఉంది నాకైతే మొత్తం. సో ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్, దయచేసి ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సామాన్య ఓటర్ కూడా మీరు ఈ గొడవలు లేనిపోని స్టేట్మెంట్లు ఏవి కూడా పట్టించుకోవద్దు. ఎన్నిక రోజు మళ్ళీ మనస్ఫూర్తిగా మీ ఓటు వేయండి, అభివృద్ధి ఓటేయండి, నమ్మకానికి ఓటేయండి, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఓటేయండి. సో Mahasena Rajesh సోదరా, చాలా కష్టపడ్డారు మీరు. అకస్మాత్తుగా ఇప్పుడు మరి ఈ స్టాండ్ ఏంటో మీ అధినేత చంద్రబాబు గారు చెప్తారో పబ్లిక్కి చెప్తారో మీ ఇష్టం. కూటమిలో భాగంగా ఉండి పవన్ కళ్యాణ్ గురించి జనసేన గురించి మరి అలా ఎందుకు మాట్లాడారేంటో, దానివల్ల మీకు లాభమా నష్టమా అంటే నష్టమని నేనంటాను. బట్ మీరు ఆ రకంగా పెట్టారంటే ఎక్కడ ఏం జరిగింది ఎక్స్ప్లెయిన్ చేయండి. లేదన్నప్పుడు మీరు కూడా ముద్రగడలాగా జగన్కి అమ్ముడు పోయారని చెప్పేసి అనుకుంటారు. సరే, ముద్రగడ గారు జగన్ సేవ కూడా అంటున్నారు, అమ్ముడు పోలే సేవ చేయడానికి వెళ్ళాడట. మరి మీరేంటి పవన్ కళ్యాణ్ గారిని జగన్కి సపోర్ట్ చేయడం బెటర్ అని ఎందుకు అన్నారు? చంద్రబాబు గారేమో పవన్ కళ్యాణ్ గురించి ఎంతో గొప్పగా చెప్తూ ఉన్నారు, మీరు వచ్చేసి పవన్ కళ్యాణ్ గురించి ఆ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి అసలు తేడా ఎక్కడ జరుగుతుంది, లోపం ఎక్కడ? దయచేసి ఆలోచించుకోవాలి. బట్ ఓటర్లకు మాత్రం నేను మరలా చెప్తున్నా మరలా చెప్తున్నా మరలా చెప్తున్నా, నాకెక్కడో తేడా కొడుతుంది, ఏపీలో జరగబోతుందని. గొడవలకు దూరంగా ఉండండి, రెచ్చగొట్టే మనుషులు దూరంగా ఉండండి, పనికి మళ్ళీ స్క్రాప్ వీడియోలు చూడకండి. మీ మనస్సాక్షితో వెళ్ళి ఓటు అయితే వేయండి పదమూడో తారీఖున.